ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. ఈ అరుణాచలం పేరు వినగానే ప్రతి ఒక్కరి మనసులో కూడా సాక్షాత్తు ఆ పరమశివుడే దర్శనమిస్తాడు. అలాంటి అద్భుతమైనటువంటి ప్రాణం ఈ పేరులో ఉంది. ఇక అరుణాచలం అంటే గుర్తొచ్చేది అరుణాచల శివ. తమిళనాడు రాష్ట్రం అరుణాచలంలో కొలువై ఉన్న పంచభూత లింగాలలో అగ్నిలింగం ఈ అరుణాచలేశ్వరాలయంలో ఉంది. తిరువన్నామలై దక్షిణ భారతదేశంలో వెలిసినటువంటి పంచలింగాల క్షేత్రంలో అగ్నిభూతలింగంగా అరుణాచలేశ్వరాలయం ప్రతీక. తమిళనాడులోని తిరువన్నామలై జిల్లాలో ఉంది ఈ క్షేత్రం. తేజోలింగం గనుక దీన్ని అగ్నిక్షేత్రం అంటారు. ఈ దేవాలయం సాక్షాత్తు శివుని ఆజ్ఞచేత విశ్వకర్మచే నిర్మించబడినది. దాని చుట్టూ అరుణమనే పురం ఏర్పడినదని పురాణాలు తెలుపుతున్నాయి. అరుణాచలం కొండ చుట్టూ ప్రదక్షిణ చేస్తే సాక్షాత్తు ఆ శివునికి ప్రదక్షిణ చేసినట్టు అని భక్తుల విశ్వాసం. గిరి ప్రదక్షిణ చేయడానికి వీలుగా చుట్టూ రోడ్డు ఉంది. చెన్నై నుంచి 185 కిలోమీటర్ల దూరంలో ఉంది ఈ అరుణాచలేశ్వర ఆలయం. తిరుపతి నుంచి రైలులో ఈ ఆలయానికి చేరుకోవచ్చు. ఇక ఈ ఆలయంలో ఉన్నటువంటి తేజోలింగానికి సంబంధించిన ఆధ్యాత్మిక సమాచారం గనుక చూసుకుంటే పంచభూతలింగాలలో అగ్నిలింగం ఆధ్యాత్మిక లోకంలో ఒలలాడించే గిరి ప్రదక్షిణ, పాపాలు హరించే శివ పుణ్యక్షేత్రం, భరతఖండం వేదభూమి, లెక్కకు మించిన అద్భుతాలు ఈ నేలపై కొలువై ఉన్నాయి. అలాంటి అద్భుతాలలో ఒకటే అరుణాచలం. గాలి, నీరు, భూమి మరియు వాయు, అగ్ని అనే పంచభూతాలలో ఒకటి ప్రకృతిలో మమేకమై పరమాత్ముని తత్వం ఒట్టిపడేలా వెలసినటువంటి అగ్నిలింగమే ఈ అరుణాచలేశ్వరుడు. ఇక ఈ పేరు మనలో తలంపుకు వస్తే చాలు, మనసు భక్తి భావంతో పొంగిపోతుంది. ఈ పవిత్ర పుణ్యక్షేత్రంలో గిరి ప్రదక్షిణ ఆధ్యాత్మిక లోకాలలో ఒలలాడిస్తూ ప్రతి ఏటా కార్తీక మాసంలో జరిగే కార్తీక దీపోత్సవం అణువణువునా కూడా శివ తేజస్సుతో నిండిపోతుంది, భక్తులను పులకరింపజేస్తుంది. అరుణాచలం అనగానే రమణ మహర్షి గుర్తుకు వచ్చే ఆధ్యాత్మిక కేంద్రం తిరువణ్ణామలై. అలాంటి అరుణాచలేశ్వరుని గురించి ప్రత్యేక కథనాన్ని తెలుసుకుందాం.
చరిత్ర పుటలను తెరిస్తే దేశంలో ఉన్న గొప్ప పుణ్యక్షేత్రాల్లో అరుణాచలం ఒకటి. శివభక్తుల పుణ్యక్షేత్రం. అరుణ అంటే ఎర్రని, అచలం అంటే కొండ అని అర్థం. అరుణ అంటే పాపములు హరించినది అని అర్థం కూడా వస్తుంది. తమిళంలో తిరువన్నామలై అని అంటారు. తిరు అనగానే శ్రీ అని, అన్నామలై అనగానే పెద్ద కొండ అని అర్థం. ఇక్కడ కొలువై ఉన్న శివుడిని స్మరిస్తే చాలు పుణ్యం వస్తుంది అని చెప్పి భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసం. వేదాలు, పురాణాలలో కూడా ఈ ఆలయం ప్రస్తావన ప్రముఖంగా కనిపిస్తుంది. స్కంద పురాణంలోని మహేశ్వర ఖండంలో వేదవ్యాసుడు అరుణాచలం గొప్పతనం గురించి వర్ణించాడు. శివాజ్ఞతో విశ్వకర్మ నిర్మించిన ఆలయం అరుణాచలేశ్వర ఆలయాన్ని శివాజ్ఞతో విశ్వకర్మ నిర్మించారని, ఆలయం చుట్టూ అరుణ అనే పురం నిర్మించబడిందని పురాణాలు చెబుతున్నాయి. పైగా ఈ ఆలయంలో జరిగే పూజ పునస్కారాలకు సంబంధించిన విధానమంతా శివుడి ఆదేశం మేరకు గౌతమ మహర్షి రూపకల్పన చేశారని స్కంద పురాణంలోని అరుణాచలేశ్వర మహత్యంలో ఉంది. ఈ జ్యోతిర్లింగం తేజోలింగం కనుక దీన్ని అగ్నిక్షేత్రం అని కూడా అంటారు. ఈ ఆలయాన్ని తమిళ సామ్రాజ్యాన్ని పాలించిన చోళ మహారాజులు 9 మరియు 10 శతాబ్దాలు మధ్య నిర్మించారని చోళరాజుల శాసనాలు చెబుతున్నాయి. తిరువన్నామలై పల్లవులు, టిప్పు సుల్తాను, ఆ తరువాత బ్రిటిష్ పాలకులు ఏలబడి ఉన్నది. ఈ ఆలయానికి ఉండే ఒక్క రాజగోపురం చూడటానికి రెండు కన్నులు చాలవు. వీటిని పోటీపడి మరి నిర్మించారా అనిపిస్తుంది. నాలుగు దిక్కుల నాలుగు రాజగోపురాలు ఉంటాయి. ఈ దేవాలయం మొత్తం 25 ఎకరాల విస్తీర్ణంలో ఉంది. దక్షిణ భారతదేశంలో ఉన్న అతి పెద్ద ఆలయాల్లో అరుణాచలం ఒకటి. పంచభూత క్షేత్రాల్లో ఒకటి. పురాణాల్లో పేర్కొన్నట్టుగా పంచభూతాలను సూచించే పంచభూత స్థలాలలో అరుణాచలం ఒకటిగా ప్రసిద్ధి. అన్నామలై అగ్ని కనుక దీనిని తేజోక్షేత్రంగా పిలుస్తారు. మిగిలిన పంచభూత క్షేత్రాలలో ఏకాంబరేశ్వర ఆలయం పృథ్వీలింగం భూమి, జంబుకేశ్వరుడు జలలింగం, కాళహస్తీశ్వరుడు వాయులింగం, చిదంబరేశ్వరుడు ఆకాశలింగం. ఇవి దక్షిణ భారతదేశంలో వెలిసినటువంటి పంచలింగాల క్షేత్రాలలో దీన్ని అగ్నిభూతమునకు ప్రతీకగా పేర్కొంటారు. మరి అరుణాచలం కొండ ప్రదక్షిణగా చూసుకుంటే దానినే గిరి ప్రదక్షిణ అంటారు. ఇది గిరి ప్రదక్షిణ కాదు, సాక్షాత్తు ఆ మహాశివుడి శివ ప్రదక్షిణ.
ఈ అరుణాచలేశ్వరుడు సాక్షాత్తు జ్యోతిర్లింగ స్వరూపం. అందుకే ఈ ఆలయం చుట్టూ గిరి ప్రదక్షిణ చేస్తే సాక్షాత్తు ఆ పరమశివుని ప్రదక్షిణ చేసినట్టే భక్తుల నమ్మకం. రమణ మహర్షి ఈ ఆలయాన్ని, ఈ విషయాన్ని పదే పదే ప్రస్తావించారు. పాదాచారులే శివనామస్మరణం చేస్తూ గిరి ప్రదక్షిణ చేస్తే మహాపుణ్యం సిద్ధిస్తుందని మహాత్ముల వాక్కు. అందుకే గిరి ప్రదక్షిణలో నిత్యం వందలాది మంది భక్తులు పేర్కొంటారు. ఈ కొండలపై ఉండే మహా ఔషధాల మొక్కల ప్రభావం వల్ల శరీరానికి, శివస్మరణ వల్ల మనసుకు, శివానుగ్రహం వల్ల ఆధ్యాత్మిక జీవనానికి స్వస్థత చేకూరుతుంది భక్తుల విశ్వాసం. గిరి ప్రదక్షిణ 14 కిలోమీటర్ల వరకు కొనసాగుతుంది. దీన్నే గిరివలయం అని కూడా అంటారు. ఈ గిరివలయం వల్ల భక్తుల పాప విముక్తి కలుగుతుంది. కోరిన కోరికలు తీరడమే కాకుండా మోక్షం లభిస్తుందని భక్తుల యొక్క నమ్మకం. ఈ అరుణాచలాన్ని తలుచుకుంటే అన్ని బంధనాలు తెంచుకొని స్వేచ్ఛా జీవులమని కూడా భక్తులు విశ్వసిస్తారు. అందుకే రమణ మహర్షి ఈ ప్రాంతాన్ని హార్ట్ ఆఫ్ ఎర్త్ అంటారు. ఈ భూమికే గుండెగా భావించారు, అలానే అభివర్ణించారు. స్కంద పురాణంలో అన్నింటికంటే గొప్ప పుణ్యక్షేత్రంగా ఈ అరుణాచల ఆలయాన్ని పేర్కొంటారు. ఇక్కడ అగ్నిలింగాకారంలో పరమేశ్వరుడు ఉంటాడు. అరుణాచలేశ్వరుడితో పాటు ఎన్నో ఆశ్రమాలన్నీ తిరువన్నామలై శాశ్వతమైనటువంటి శాంతిని వసగే పంచభూత భూమిగా పేరుగవించింది. ఇక్కడ శివుణ్ణి దక్షిణామూర్తి అని పిలుస్తారు. ఈ ఆలయంలో పరమేశ్వరుడు అగ్నిలింగాకారంలో భక్తులకు దర్శనమిస్తాడు. అరుణాచలేశ్వరుడు కొలిచే ఈ కొండ ఎత్తు 2669 అడుగులు. పచ్చటి చెట్లతో, చుట్టూతా కొండలతో అణువణువున ప్రకృతి అందాలు కనిపిస్తూ ఉంటాయి. ఇక ఈ అరుణాచలం కొండకు కృతయుగంలో అగ్నికొండ అని, త్రేతాయుగంలో బంగారు కొండ అని, ద్వాపర యుగంలో తామ్రకొండ అని, కలియుగంలో రాతికొండ అనే పేర్లు ఉన్నట్టుగా పురాణాలు చెబుతున్నాయి. ఈ కొండని తేజోలింగం లేదా జ్యోతిర్లింగం అని కూడా పేర్కొంటారు. కొండ చుట్టూ 8 లింగాలు, 8 నందున 350కి పైగా చెరువులు, మరెన్నో మండపాలు ఉన్నాయి. మరి ఆ 8 లింగాలు ఏంటంటే ఇంద్రలింగం, అగ్నిలింగం, యమలింగం, నైరుతిలింగం, వరుణలింగం, వాయులింగం, కుబేరలింగం, ఈశాన్యలింగం అనే పేర్లు ఉన్నాయి. ఈ అరుణాచల క్షేత్రంలో ఒక సంవత్సరంలో 4 బ్రహ్మోత్సవాలు జరుపుతారు. తమిళనాడు కార్తీక మాసం నవంబరు, డిసెంబర్లో జరిగే బ్రహ్మోత్సవాలు ప్రసిద్ధి చెందాయి. 10 రోజుల పాటు జరిగే ఈ బ్రహ్మోత్సవాలు కార్తీక దీపోత్సవంలో ముగుస్తాయి. ఈరోజు సాయంత్రం అన్నామలై కొండపై 3 టన్నుల నెయ్యితో జ్యోతి ప్రజ్వలన చేస్తారు. అలాగే ప్రతి పౌర్ణమి రోజున ఈ ఆలయానికి వందల మంది భక్తులు వస్తూ ఉంటారు. తమిళ పంచాంగం ప్రకారం వచ్చే చిత్రా పౌర్ణమి రోజున కూడా భక్తులు భారీగా తరలి వస్తూ ఉంటారు. మరి ఇంతటి గొప్ప పుణ్యక్షేత్రం అయినటువంటి ఈ అరుణాచలానికి అంతటి ప్రసిద్ధి నెలకొనింది. అరుణాచల శివ, అరుణాచల శివ, అరుణాచల శివ. ఆ పరమశివుని ఆశీస్సులు మీ అందరిపైన ఉండాలని నేను కోరుకుంటూ ఉన్నాను.